ఒక నిరసన ప్రదర్శన జరుగుతోంది. ఢిల్లీ నుంచి రైతు సంఘాల వారు ఫోన్ చేశారు. రైతు సంఘాల వారు ఫోన్ చేసి, మాకు బాసటగా మీ ప్రజా సంఘాలు, రైతు సంఘాలు మద్దతు పలకండి అని చెప్పేసి ఒక విజ్ఞప్తి చేశారు. ఆ విజ్ఞప్తికి ఇక్కడ రైతు సంఘాలు, ప్రజా సంఘాలు మరియు ఇక్కడ రేషం వ్యాపారులు, సిల్క్ రీలర్లు ప్రతి ఒక్కరూ ఈ యొక్క రైతులకు బాసటగా, రైతులకు మద్దతుగా ఈరోజు ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొన్నాము. మరి ఈ యొక్క నిరసన ప్రదర్శన క్లుప్తంగా విషయం ఏమంటే, దాదాపు 3 సంవత్సరాల నుంచి రైతులకు